మిత్రులారా, కేంద్ర మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి విద్యుత్ సంస్కరణలో భాగంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విద్యుత్ సంస్కరణలు చేపట్టింది. గతంలో వైసీపీ ప్రభుత్వం చేపట్టిన మాదిరిగానే నేడు కూడా విద్యుత్ స్మార్ట్ మీటర్లని ప్రతి ఇంటికి బిగించాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే వాణిజ్య, పారిశ్రామిక అవసరాల కొరకు వాటిని విద్యుత్ స్మార్ట్ మీటర్లని బిగించడం అనేది జరిగింది. ఇప్పుడు గృహ అవసరాల కొరకు ప్రతి ఇంటికి బిగించేటువంటి పనిని ఈరోజు చేపట్టింది. దీనికి వ్యతిరేకంగా ప్రజల్లో తీవ్రమైన ఆందోళన నెలకొని ఉంది. నిజానికి ఈ స్మార్ట్ మీటర్లు అనేవి పూర్తిగా ప్రజలకు వ్యతిరేకమైనవి. స్మార్ట్ మీటర్లని ప్రవేశపెట్టినట్టయితే అది పూర్తిగా విద్యుత్ ఛార్జీలను పెంచడం అనేదే కాకుండా ఈరోజు ప్రైవేటు సంస్థలు, అది ముఖ్యంగా అత్యంత అవినీతికరమైనటువంటిదిగా, అత్యంత దోపిడీకరమైనటువంటి ఆదానీ సంస్థ చేతుల్లోకి ఈ పంపిణీ సంస్థలు, విద్యుత్ పంపిణీ సంస్థలన్నీ కూడా పోనున్నాయి. ఈ విషయాన్ని ప్రజలు గుర్తించాలి. ఈ విద్యుత్ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజల యొక్క పరిస్థితి అనేది చాలా అధ్వానంగా మారుతుంది. ఎందుకంటే ఆధునిక ప్రపంచంలో విద్యుత్ అనేది ఒక నిత్యావసర వస్తువుగా తయారైంది. అట్లాంటి నిత్యావసర వస్తువుని ఈరోజు ఏ విధంగా అయితే మొబైల్ రీఛార్జింగ్ చేయించుకుంటామో ఆ విధంగానే ప్రీపెయిడ్గా ఈ విద్యుత్ స్మార్ట్ మీటర్లలో మనం రీఛార్జ్ చేయించుకోవాల్సి ఉంటుంది. రీఛార్జ్ చేయించుకోవడంలో అది అయిపోయినట్టయితే దానికి కరెంటు కూడా కట్ అయిపోతుంది. ఈ విధమైనటువంటి పరిస్థితి అనేది నెలకొంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటివి ఇప్పటికే బాగా పనిచేస్తున్నటువంటి పాత మీటర్లని తొలగించడానికి ప్రజలు ఎంత మాత్రం కూడా అంగీకరించకూడదనే విషయాన్ని మనము గుర్తు చేయాల్సి ఉంటుంది. కాబట్టి విద్యుత్ సిబ్బంది కానీ ఆదాని కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా మీ ఇండ్ల దగ్గరికి వచ్చి లేదా మీ అపార్ట్మెంట్లకు వచ్చి పాత మీటర్లు తొలగించి కొత్త మీటర్లు ప్రవేశపెడతామన్నట్టయితే ఎంత మాత్రమూ అంగీకరించవద్దని ప్రజలకు మేము పిలిపిస్తున్నాము. గతంలో వైసీపీ ప్రభుత్వం ఈ ప్రయత్నాలు చేసినప్పుడు ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తిగా తెలుగుదేశం పార్టీ నాయకుడైనటువంటి లోకేష్ దీన్ని విద్యుత్ స్మార్ట్ మీటర్లు ప్రవేశపెట్టినట్టయితే వాటిని పగలగొడతామని ఆ రోజు పిలిపించినాడు. కాబట్టి అట్లాంటి వాళ్ళే ఈరోజు అధికారంలోకి వచ్చి ఏ విధంగా అమలు చేస్తారని మేము ప్రశ్నిస్తున్నాము. కాబట్టి ప్రజల్ని ఈ ఈ దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించవద్దని, వారు తిప్పి పంపమని వీళ్ళందరికీ పిలిపిస్తున్నాము.